పెళ్ళిళ్ళలో అక్కడిక్కడ డాన్స్ చేసుకుంటూ లైఫ్ స్టార్ట్ చేశాను. చేసినప్పుడు నాకు ఆ, ఏదైతే డాన్స్ స్టైల్ ఇప్పుడు నేను నా- నన్ను ఇప్పుడు అందరూ పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ ఇది అని చెప్పి ఏదైతే అంటున్నారో అదంతా కూడా నేను ఇద్దరు చూసి నేర్చుకున్నాను. ఒకటి ప్రభుదేవ్ సార్ని, రెండోది చిరంజీవి సార్ని. సో ప్రభు సార్ దగ్గర టైమింగ్ నాకు చాలా ఇష్టం. ఆ చాలా డిఫరెంట్ టైం చేస్తారు. సో తర్వాత స్టైల్ కానీ, అంటే నాకు చిరంజీవి సార్ దగ్గర నుంచి నేర్చుకుంది నేను ఏమంటే, అంటే మాస్ చేయండి, క్లాస్ చేయండి, ఏమైనా చేయండి, ఒక డిగ్నిటీ ఉండాలి, ఒక బార్డర్ అన్నమాట. ఆ బార్డర్ దాటకూడదు. అంటే ఒక ఒక లైన్ ఉంటుంది. సో అది లైన్ దాటకూడదు అంటే ఏంటంటే, ఆయన చేసే డాన్స్ ఎలా ఉంటుంది అంటే, ఒక వర్గానికి కాకుండా ఇంట్లో పది మంది ఉంటే పది మంది టికెట్లు తెగాలి, పది మంది ఆ పిల్లలు అంటే చిన్న పిల్లల నుంచి ముసలి వరకు ఆయన డాన్స్ చూడాలి. అంటే అంత అందంగా చేస్తారు. అదొకటి నేర్చుకొని అక్కడి నుంచి ఆ, నా జర్నీ స్టార్ట్ చేసి, అంటే ఎక్కడైతే నేను చూసి నేర్చుకున్నానో.